నేను ఈ రోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ధనవంతులు ఎలా తమ ఆదాయాన్ని విస్తరిస్తారో తెలుసా? వారు కష్టానికి మాత్రమే ఆధారపడరు. వారు సిస్టమ్లను ఉపయోగిస్తారు. పేద మనస్తత్వం ఏమిటంటే, నేను పని చేయకపోతే డబ్బు రాదు. కానీ ధనవంతుల మనస్తత్వం చాలా భిన్నంగా ఉంటుంది. వారు ఆలోచిస్తారు, నేను పని చేయకపోయినా డబ్బు వచ్చేలా ఒక ప్రాసెస్, టీమ్ లేదా టూల్ను ఎలా సృష్టించగలను? మీరు ఒంటరిగా పనిచేస్తూ పెద్ద సంపదను నిర్మించలేరు. ధనవంతులు సిస్టమ్లు రూపకల్పన చేస్తారు. ఉదాహరణకు, ఆటోమేటెడ్ ఆన్లైన్ బిజినెస్, మేనేజర్తో కూడిన రెంటల్ ప్రాపర్టీ, లేదా మీకు గ్రోత్పై దృష్టి పెట్టేలా ఆపరేషన్స్ నడిపే టీమ్. ఈ సిస్టమ్లు ఆదాయాన్ని యాక్టివ్ నుంచి పాసివ్గా మార్చుతాయి. ఇది నిజమైన స్వేచ్ఛకు ఆరంభం. నేను ఈ రోజు ఒక డిక్లరేషన్ చేస్తాను. నేను పని చేయకపోయినా డబ్బు వచ్చే సిస్టమ్లను సృష్టిస్తాను. మీరు ప్రస్తుతం చేతితో చేస్తున్న ఒక పనిని గుర్తించండి. ఆ పని ఎలా ఆటోమేట్, డెలిగేట్ లేదా సిస్టమైజ్ చేయాలో ఆలోచించండి. ఈ రోజు ఒక స్టెప్ తీసుకోండి. ఒక టూల్ సెట్ చేయండి, సహాయం కోసం ఎవరోని నియమించండి, లేదా ప్రాసెస్ను డాక్యుమెంట్ చేయండి. నా జీవితం మరియు బిజినెస్ నా నిరంతర శ్రమ లేకుండా సాఫీగా నడిచేలా డిజైన్ చేస్తాను. సిస్టమ్లు నన్ను స్వేచ్ఛా జీవితం వైపు తీసుకెళ్తాయి. స్మార్ట్ లెవరేజ్తో నా ఆదాయాన్ని విస్తరిస్తాను. నేను నా బిజినెస్పై పనిచేస్తాను, కేవలం బిజినెస్లోనే కాదు. మీరు కష్టపడి పనిచేసి జీవనాన్ని పొందవచ్చు, కానీ స్మార్ట్ సిస్టమ్లు సంపదను ఇస్తాయి. ధనవంతులు లెవరేజ్ను ఎంచుకుంటారు, ఎందుకంటే అది డబ్బుతో పాటు సమయాన్ని కొనుగోలు చేస్తుంది. ఈ మార్గంలో నడవడం ద్వారా మీరు మీ జీవితాన్ని మార్చగలరు.